Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా జీవితాంతం కూడా డబ్బు వచ్చే ఒక మంచి పదం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పదాన్ని మీరు చెప్పుకుంటూ ఉండండి, అద్భుతంగా మీరు చేసే పనిలో ఎక్కువ ఫలితం అనేది ఉంటుందంటే లాభాలు రావటం. అంటే గమ్ముగా కూర్చొని ఈ ఒక్క మాట చెప్పుకుంటే వచ్చేస్తుందంటే అలా కాదు. మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాంట్లో లాభాలు అనేది వస్తాయన్నమాట. ఎగ్జాంపుల్కి ఒక వ్యాపారం, చిన్న బంక్ వ్యాపారం పెట్టుకున్న లేడీస్ చిన్న చిన్న శారీ బిజినెస్లు ఇంట్లోనే చేసుకుంటున్నా, ఏదైనా ఫుడ్ ఫుడ్ బిజినెస్ చేసుకుంటున్నా, ఏ బిజినెస్ చేసుకున్నా సరే అది ఒక పని లెక్కే కదా. ఆ పనిలో మంచిగా ఆర్డర్స్ రావటం, మంచిగా వాటిల్లో లాభాలు రావటం, ఆ వ్యాపారం అనేది అభివృద్ధి మంచిగా వ్యాపారం జరిగితేనే కదా లాభాలు వస్తాయి. సో అలాగన్నమాట. అదేవిధంగా జాబ్ చేసే వాళ్ళకైతే ఇంక్రిమెంట్లు రావటం, బోనస్లు రాదులే ఇంకా ఇప్పుడు ఇంకా పండగ బోనస్ ఏమొస్తుంది అనుకున్న వాళ్ళకి బోనస్లు రావటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకు మనం ఎవరికైనా ఇచ్చేసి అసలు రావు అనుకున్న డబ్బులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఒక దగ్గర పనిచేసి మానేసి ఉంటాం, ఆ డబ్బులు పెండింగ్లో పడి ఉంటాయి. ఆ డబ్బుల కోసం మీరు ఈ పదాన్ని చెప్పుకున్నా కూడా తప్పకుండా వచ్చే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అనేది మీకు ఉంటుందన్నమాట. ఏదైనా సరే మన నమ్మకం బట్టే ఉంటుందండి. నమ్మకంగా ఒక పని చేసినప్పుడు అది తప్పకుండా మనకు సక్సెస్ అనేది తీసుకొస్తుంది అనమాట. అందులో మనం చెప్పే స్విచ్ వర్డ్స్ కానీ, ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానీ, ఇలాంటి వాటికి కూడా ఎలాంటి ఖర్చు లేదు. అదేవిధంగా సమయము పెద్ద ఉండదు, ఎలాంటి రూల్స్ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించవచ్చు. ప్రయత్నించిన దాంట్లో ఎలాంటి నష్టం లేదు. మన కర్మలు దోషాలు ఏమీ లేకుండా మనకు లక్క ఫేవర్ చేసి మనకు మంచి జరుగుతుందంటే వాటిలో చేసుకోవటం తప్పే లేదని నా ఉద్దేశం అనమాట. ఇక ఆ పదం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇది ఒకే ఒక పదం అండి, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అది ఆఫీస్లో ఉన్న, వర్క్ చేస్తున్న ప్లేస్లో నుంచైనా, మీరు ట్రావెల్ చేస్తూ చాలాసేపు ఒక వన్ అవర్ మాకు జర్నీ ఉందండి, ఆ జర్నీ టైంలో చెప్పుకుంటామంటే చెప్పుకోవచ్చు. లేదు మేము ప్రశాంతంగా ఉదయాన్నే లేవగానే చెప్పుకుంటాం, లేదా నిద్రపోయే ముందు చెప్పుకుంటాం, భోజనానికి ముందు చెప్పుకుంటాం, భోజనం తర్వాత చెప్పుకుంటాం. ఏదైనా సరే మీ మీకు వీలైనప్పుడల్లా కూడా చెప్పుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఒకే ఒక వర్డ్, అది ఒక స్విచ్ వర్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకే ఒక స్విచ్ వర్డ్, దీనితో పాటుగా ఒక ఏంజల్ నెంబర్, ఈ రెండు మీతో షేర్ చేయబోతున్నాను. వీటిని చెప్పుకున్నప్పుడు మీకు ధన లాభం అనేది ఎక్కువ కలుగుతుంది. ఇది పూర్తి పూర్తి అంటే పూర్తిగా మనకు డబ్బు కోసమే కాబట్టి ప్రతి ఒక్కరూ పాటించవచ్చు. కులమతాల భేదం లేదు, చిన్న పెద్ద ఆడ మగ ఎవరైనా సరే పాటించవచ్చు. ఎందువల్లంటే మన ఈ బిజీ లైఫ్లో కాలు బయట పెట్టాలంటేనే డబ్బుతో అవసరం ఉంటుంది, అనుకోని ఖర్చులు, అలాగే డబ్బు అనేది మనకు నిత్యావసరంలో ఒక భాగం అయిపోయింది. మనం శ్రమించేది అన్నిటికీ డబ్బు కోసమే కాబట్టి మనం చేసిన ఫలితంలో అంటే ఊరికే మనం కూర్చొని ఉంటే దోసిట్లో పడిపోవాలని కాదండి, మనం చేసే పనిలోనే మంచి లాభాలు రావటం, ఆదాయాలు రావటం, మంచి లక్ అనేది ఫేవర్ అయ్యి మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగి మంచి కోటేశ్వర యోగం రావాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా. అదేవిధంగా డబ్బు మీకు ఎప్పుడు కూడా జీవితాంతం మీకు డబ్బు చేరే ఒక మంచి switchword అన్నమాట. ఆ switchword ఏంటి అంటే counter, C O U N T E R, counter, counter. దీంతో పాటుగా seven zero one three five double seven four one, seven zero one three five double seven four one ఈ ఏంజల్ నెంబర్ కూడా, ఈ నెంబర్ కూడా మనకు డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టగల ఒక ఏంజల్ నెంబర్ అనమాట. ఈ switchword, ఈ ఏంజల్ నెంబర్ మీరు రోజులో మీకు వీలైనప్పుడల్లా కూడా చెప్పుకుంటూ ఉండండి. డబ్బు ఎప్పుడైతే అవసరమవుతుందో అప్పుడు కూడా చెప్పుకుంటూ ఉన్నాను అనమాట. అదేవిధంగా మీకు రావాల్సిన డబ్బు ఇంకా రాలేదు, పెండింగ్లో ఉంది అనుకున్నప్పుడు కూడా ఈ యొక్క switchword మీరు చెప్పుకొని చూడండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ప్రతి ఒక్కరికి మంచిగా డబ్బు చేరి ఈ యొక్క చిన్న switchword ఏంజల్ నెంబర్ మీకు లక్ ఫేవర్ చేసి లక్ తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా చేసుకోవచ్చండి. అదేవిధంగా రాసుకోనన్నా రాసుకోవచ్చు, లేదా ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉండొచ్చు.